హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను వీడియో అప్లోడ్ చేశాను నా ప్రెగ్నెన్సీ రివీల్. సో ఎవరైనా చూడకపోతే చూడొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. సో ఈరోజు విషయం ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూసుంటారు మీరు. సో ప్రజెంట్ నేను లీవ్లో ఉన్నాను. అయితే ఇక్కడ నేను లీవ్లో ఉంటున్నప్పటికే ఒక న్యూస్ అయితే నాకు వచ్చిందనమాట. ఒక అఫీషియల్ ఆర్డర్ వచ్చిందనమాట. అంటే jammu &kashmir నుంచి ట్వంటీ వన్ కంపెనీస్ అడుగుతున్నారు. సో అడిగినప్పుడు ఎక్కడ అంటే ఎస్ఎస్బి వాళ్ళని. సో అప్పుడు ఏం చేశారంటే మా వాళ్ళు కొన్ని రిజర్వ్ బెటాలియన్స్ ఉంటాయన్నమాట. సో అట్లా రిజర్వ్ బెటాలియన్స్, మాది కూడా రిజర్వ్ బెటాలియనే. సో మా బెటాలియన్, ఇంకా బీహార్లో ఒక బెటాలియన్ ఉంది, నెక్స్ట్ అస్సాంలో ఒక బెటాలియన్, ఈ మూడు ఈ మూడు బెటాలియన్స్లో మెంబర్స్ని అయితే jammu &kashmirకి మూవ్ చేస్తారని చెప్పేసి విషయం అయితే వచ్చింది. సో అయితే అమ్మాయిలు ఫ్యామిలీ పెట్టుకుంటారు, చాలామంది అబ్బాయిలు ఫ్యామిలీ పెట్టుకుంటారు. అప్పుడు ఏం చేయాలి, సిచ్యువేషన్ ఏంటి, ఒకవేళ మనము కూడా వెళ్ళాల్సి వస్తుందా, లేకపోతే లేడీ ఓన్లీ బాయ్సే వెళ్తారా, లేకపోతే గర్ల్స్ వెళ్తారని చెప్పేసి చాలా డౌట్లు వచ్చినాయి. సో నేనైతే ఫోన్ చేసి కడుక్కుంటే వాళ్ళు అన్నారు అమ్మాయిలు కూడా వెళ్ళాలని కొంతమంది అన్నారు. నెక్స్ట్ ఫ్యామిలీని విడిచిపెట్టేసి అమ్మాయిలు కూడా వెళ్ళాలి, అబ్బాయిలు అందరూ వెళ్ళాలని చెప్పేసి అట్లా అన్నారు. కొంతమంది అయితే ఓన్లీ అబ్బాయిలే వెళ్తారు, ఆ కంపెనీస్ అనేవి తీ అదే సారీ ఆ బెటాలియన్ తీసేసి వేరే ఎవరైనా సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇంకెవరైనా వేరే ఫోర్స్ వాళ్ళు ఆ బెటాలియన్ ఉంటారు, మిగతా ఎస్ఎస్బి అయితే మూవ్ అయిపోద్ది అంటే వేరే దగ్గరికి. ఆ మెంబర్సు అమ్మాయిలకైతే మళ్ళీ ట్రాన్స్ఫర్ పెట్టుకోమని ఇస్తాడు. సో వాళ్ళకి నచ్చిందని వాళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి అట్లా కూడా వార్త వచ్చింది. కాకపోతే ఏది కూడా క్లారిటీగా తెలియదు, అన్నీ అంటే ఏంటంటారు కొంచెం కొంచెంగా తెలుసు, అది ఇంకా పైన వాళ్ళు ఏం చేస్తారో అవన్నీ తెలియదు. కాకపోతే ఏంటంటే jammu &kashmirలో స్ట్రెంత్ కావాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి రిజర్వ్ బెటాలియన్స్ ఏంటంటే ప్రస్తుతానికి మా సిటీలో ఉంది, మాది బార్డర్ రేట్ లేదని ఇంతకుముందు వీడియోస్లో మీకు చాలాసార్లు చెప్పాను. సో అట్లా రిస్క్ లేని కొన్ని బెటాలియన్స్ ఉంటాయి కదా, అంటే బార్డర్ లేని బెటాలియన్స్, అవి రిజర్వ్ బెటాలియన్స్ ఉన్నాయన్నమాట. సో ఆ రిజర్వ్ బెటాలియన్లో మెంబర్స్ని మూవ్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు. సో అందుకోసం అని చెప్పేసి ఒక త్రీ బెటాలియన్స్ని మూవ్ చేయాలని చెప్పేసి ఆర్డర్ వచ్చింది అఫీషియల్గా. కాకపోతే అది ఎట్లా చేస్తాడు ఏంటని తెలియదు. ఒకవేళ అబ్బాయిలందరూ వెళ్ళిపోతే ఓకే వెళ్ళిపోవచ్చు, అబ్బాయిలందరూ నాకు తెలిసి వెళ్తారు అనుకుంటున్నాను. అబ్బాయిలందరూ వెళ్ళొచ్చు. ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్తారు, అబ్బాయిలందరూ వెళ్తారు, అమ్మాయిలు ఇక్కడే ఉంటారని చెప్పేసి అట్లా అనింది. బట్ ఏమై ఏమవుతుంది అని తెలియదు. కాకపోతే నేను అనుకున్నాను, నాకైతే బీహార్ నుంచి వచ్చిన తర్వాత ఈ బెటాలియన్స్ అస్సలు నచ్చలేదు నాకు కలకత్తాలో. నాకైతే హ్యాపీగానే ఉంది. ఒకవేళ మళ్ళీ అడుగు నాకు ఎలా అనిపిస్తుంది అంటే మళ్ళీ ఇంకెక్కడైనా ట్రాన్స్ఫర్ ఇస్తే మంచిగా ఉండు అని ఒక పక్క అనిపిస్తుంది. నెక్స్ట్ ఏమొచ్చో ఇప్పుడు ఎలాగో ప్రెగ్నెన్సీ కదా, ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత ఎలాగో మెటర్నిటీ లీవ్ పెట్టుకుంటాను నేను. సో అప్పుడు బేబీ పుట్టిన తర్వాత అలాగే ఈ జర్నీ అంతా కూడా ఒక ఎయిట్ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ లీవ్లో అయిపోద్ది అట్లా అని, ఆ లీవ్లో అయిపోద్ది, తర్వాత ఎలాగో థర్డ్ ఇయర్ వచ్చేస్తే అప్పుడు ఎలాగో ట్రాన్స్ఫర్ అయితే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అట్లా అనుకున్నాము. మా హస్బెండ్ అయితే మరి ఎలాగే నీ ఫ్రంట్ ఇయర్లో కట్ చేయాలి కదా అని చెప్పేసి అట్లా అన్నాడు. అది నిజమే, అది ఒక విధంగా నిజమే. అంటే ఇక్కడ కట్ చేయాలి కాబట్టి ఇక్కడ నుండి ఎలాగో వచ్చేసాం కాబట్టి ఇక్కడ కట్ చేసి వెళ్ళిపోదాం అన్నట్టు ఆయన అంటున్నాడు. బట్ నాకైతే అసలు ఉండడానికి ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి నేను ఒక two three months nearly maximum two three months చేస్తాను, తర్వాత లీవ్ పెట్టుకుంటాను నేను. అదే మటర్నెట్ లీవ్ పెట్టుకుంటాను, ఎందుకంటే బేబీ పుట్టే ముందు లీవ్ పెట్టుకుంటాం కాబట్టి ఇంకా అంతవరకు డ్యూటీస్ చేయలేం కాబట్టి మ్యాక్సిమం నేను లీవ్ పెట్టుకుంటాను. బట్ అంత ఆ తర్వాత ఎలాగో వన్ ఇయర్ ఇట్లా పట్టేస్తుంది. సో ఇప్పటికీ వన్ ఇయర్ కాలేదు, జూలై వస్తే వన్ ఇయర్ అవుతుంది బియ్యానికి వచ్చి. అదంతా వన్ ఇయర్, నెక్స్ట్ థర్డ్ ఇయర్లో మనం వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అట్లా మా హస్బెండ్ అయితే అనుకున్నాడు. కాకపోతే ఇదైనా ఓకే, అదైనా ఒకవేళ ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తే ఇంకెక్కడైనా మంచిగా రాసుకుందామని అట్లా కూడా అనుకున్నాను. తెలీదు ఏమవుతుంది అనేది. కాకపోతే ఏంటంటే ఈ బిఎన్ నాకైతే నచ్చలేదు. మా హస్బెండ్ దగ్గర కదా అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నాడు. అంతే, శాలరీ రూపాయి తక్కువ వచ్చినా మనకి ఫ్రీగా మనకి కంఫర్ట్గా ఉన్న దగ్గర చూసుకోవడం బెటర్ బెటర్ నేను అనుకుంటాను. అంటే మనం డ్యూటీ చేస్తున్నాం కాబట్టి మన కంఫర్ట్ చూసుకోవాలి, అలాగే మన ఫ్యామిలీ ఇంటి దగ్గర మనం డ్యూటీకి వెళ్ళిపోయిన సమయం అంతా ఫ్యామిలీ ఇంటి దగ్గర ఉండాలి. సో పిల్లలని మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉండాలి కాబట్టి వాళ్ళకి కూడా సఫిషియెంట్గా అన్నీ మంచిగా ఉండాలి వాళ్ళకి కూడా, అట్లా ఆలోచిస్తాను నేను. రూపాయి తక్కువైనా పర్వాలేదు, అంటే శాలరీ ఎంతో కొంత తక్కువైతే అవుతుంది, కాకపోతే మంచిగా ఉన్న దగ్గరికి వెళ్ళిపోదాం అన్నట్టు అలా ఆలోచించాము. మెయిన్గా ఏంటంటే ఈ బెటాలియన్కి రావడం కారణం ఏంటంటే తెలీదు, క్వార్టర్స్ ఉన్నాయని తెలుసు, కాకపోతే ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా ఉంటుందనే విషయం అయితే తెలీదు. ఈసారి మంచిగా అందరినీ కనుక్కొని మంచిగా అయితే బెటాలియన్కి అయితే చాయిస్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు కనుక్కున్నాను, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. ఈసారి నాకు తెలిసిన పర్సన్స్తో కనుక్కొని అట్లా మనకి బాగుండే ఫ్యామిలీ పెట్టుకుంటాం కాబట్టి కొంచెం బాగున్నట్టు చూసుకోవాలి. ఫ్యామిలీ లేకపోతే ఎక్కడైనా ఒకటే, ఏవైనా అన్ని గంటల డ్యూటీస్ అవన్నీ మామూలే. కానీ ఫ్యామిలీ ఉన్నప్పుడు కొంచెం వాళ్ళ గురించి ఆలోచించాలి, మన కోసం మనము ఆలోచించుకోవాలి, మనం కూడా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని ఉంటుంది కాబట్టి. అబ్బాయిలకి అనుకోండి ఎలాగైనా పర్వాలేదు, అంటే వాళ్ళు కొంతమంది అబ్బాయిలు అయితే డ్యూటీస్లో ఎక్కువ ఉండిపోయినా వాళ్ళు పెద్ద ఫీల్ అవ్వరు. ఎందుకంటే అమ్మాయి ఆ అమ్మాయి అయితే కొంచెం పిల్లల గురించి ఆ ఇంటి దగ్గర గురించి ఆలోచిస్తుంది, అబ్బాయి అంత ఉండదు. ఎందుకంటే నా వైఫ్ ఇంటి దగ్గర ఉంది కదా అని చెప్పేసి కొంచెం ధీమాగా ఉంటాడు. సో ఏదేమైనా సరే తెలీదు, ప్రజెంట్ అయితే ఇట్లా నడుస్తుంది. తర్వాత వాళ్ళు మళ్ళీ ఏమి ఇస్తారో తెలీదు, బెటాలియన్ మూవ్ అవుతుందా లేకపోతే ఏం చేస్తారనే విషయం అయితే తెలీదు. బట్ కంపెనీస్ అయితే అడిగారు, జమ్మూ కాశ్మీర్లో ఒక ట్వంటీ వన్ కంపెనీస్ ఇట్లా అడిగారంట. నాకు ఏదైనా ఓకే, బట్ నేను ఒక టూ త్రీ మంత్స్ చేస్తాను నాకు తెలిసి మ్యాక్సిమం. తర్వాత ఎలాగే నేను మెటర్నిటీ లీవ్ పెట్టుకుని వచ్చేస్తాను. అసలు నాకు ఎప్పటి నుంచో భయం వేసేస్తుంది. ఇప్పుడు ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయ్యింది. ఈ ప్రెగ్నెన్సీలో ఎండాకాలంలో అయితే అసలే డ్యూటీస్ చేయలేము, నాకు అదే మెయిన్ భయం వేసేస్తుంది. అప్పుడు జైష్వాల్ టైంలో చ చలికాలం అనమాట. ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం చలికాలంలో ఉండింది. ఆడు పుట్టినప్పుడు ఎండాకాలం అనమాట.
అమ్మమ్మ. అయితే వాడు పుట్టినప్పుడు వాడు మంచిగా నన్ను అనుభవించాడు. అంటే వాడు ఏప్రిల్లో పుట్టాడు, ఏప్రిల్ మే జూన్ ఇంకా కంటిన్యూస్గా వాడికే పాపం ఎండలు అయ్యినాయి. కానీ ప్రెగ్నెన్సీలో మాత్రం ఎందుకంటే కొంచెం మనకే కష్టంగా ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. అటువంటిది ఇంటి దగ్గర పనులు చేసుకుంటా మళ్ళీ డ్యూటీకి వెళ్ళి ఈ ప్రెగ్నెన్సీలో అయితే చాలా కష్టం ఉంటుంది వేసవికాలంలో. నాకు అది ఎప్పటి నుంచి భయం వేస్తుంది. బట్ చూద్దాం, ఒకవేళ మరీ కష్టము మనకు కష్టం ఉంటే కష్టం అనిపిస్తుంది అన్నప్పుడు వచ్చేస్తాము. పర్వాలేదు, డ్యూటీస్ హార్డ్గా ఉండరు ఉండవు మామూలుగానే ఉంటాయి. కాకపోతే వెళ్ళి రావడానికే భయం అంతే. ఏదేమైనా మరి తప్పదు కాబట్టి ఇంకా చేసుకోవడమే. బట్ ఎలా జరిగినా మన మంచి కోసమే అనుకోవడమే. ఫస్ట్ బెటాలియన్ అంటే అట్లా అనుకున్నప్పుడు బెటాలియన్ ఇట్లా చేంజ్ అయిపోద్ది అన్నప్పుడు మేము అనుకున్నాము ఇంకా స్కూటీ సామాన్లు ఏముంటే అవన్నీ ప్యాక్ చేసేసి ఇక్కడ పంపించేద్దాం, ఎలాగో మెటర్నిటీ లీవ్ కదా పెట్టేస్తాను, లాంగ్ లీవ్ పెడతాను కాబట్టి మళ్ళీ ఎక్కడ ఉంచుతాం సామాన్లన్నీ అట్లా అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్గా విషయం తెలుసుకొని అప్పుడు ఏదైనా డిసైడ్ అవుతాము. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye bye.